ఇయర్స్ అనేది అయిపోతుంది. సైలెంట్‌గా ఉండు. 2 ఇయర్స్ అనేది సైలెంట్‌గా అయిపోతుంది. అమ్మ పిలుస్తుంది వెళ్ళు. ఇదో చూసారా ఎలా పిల్లలకి అనేది నేను సరిగ్గా మరి చూసుకోలేకపోతున్నాను. అందుకే ముందు పిల్లలకి అయ్యాకే అంటే డే మొత్తం అయితే షూట్ చేయాలనుకుంటే డే మొత్తం ఇలా మొబైల్ అనేది చేయిలో పట్టుకున్నప్పుడు నేను బేబీస్‌కి అనేది ఇలా పాలు పెట్టేసి చేయిలో ఇలా పాలకి పెట్టుకొని మౌత్ అనేది ఒక్కోసారి మౌత్ కూడా యూజ్ చేయను. మొబైల్ అనేది ఇంత దూరాన్ని పెట్టయితే నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తాను. వాళ్ళ సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే నాయిస్ క్యాన్సిలేషన్ మౌత్ కొన్నాను. బట్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి నాకు వీడియో చేయడానికి కూడా నాకు వీలవుతుంది. హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారో బాగున్నారా? ఈ వీడియో అనేది మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఎంత బిజీ లైఫ్‌లో కూడా నేను వీడియోస్ చేసి ఎలా అంటే వాయిస్ ఓవర్ కూడా ఇచ్చి ఎడిటింగ్ చేసి అప్‌లోడ్ చేస్తున్నానా అని మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. మీరు కూడా చెయ్యాలి అనుకునే ఒక ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. నేను కూడా నా మ్యారేజ్ అయిన కొత్తలో నాకు ముందైతే ఫోన్ లేదండి. నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత మా హస్బెండ్ అనేది చిన్న ఫోన్ అనేది ఒకటి కొనేసి ఇచ్చారు. దాంట్లో నేను యూట్యూబ్ చూస్తుండగా అంటే అన్నీ ఇలాంటి వీడియోసే వచ్చాయి. మనం ఎందుకు చేయకూడదు? మనము చేయాలి కదా! అంటే ఇలానే మరీ ఇంకా అంటే విలేజ్‌లో చాలా అంటే విలేజ్ అంటే ఇంకా మాదైతే కొంచెం సిటీ టైపు ఇంకా విలేజ్ కాక మధ్యలో ఉంటుంది. ఇంకా అలాంటిది మరీ పల్లెటూరులాగా కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. అట్లాంటిది మనం ఎందుకు చేయకూడదు? మనము చేస్తాం కదా! ఏమో వైరల్ అవుతాయిలే అనుకోని అయితే నేను చేశాను. అప్పుడు ఒక ఛానల్ అనేది పెట్టాను. పెట్టిన తర్వాత అది డిలీట్ చేసేసాను. అలాగే ఇక్కడ నాకు ఈవినింగ్ టైం అప్పుడైతే ఇలా బట్టలుంటాయి కదా! ఇవి ప్రతిరోజు ఎంత ఫోల్డ్ చేసినా ఇలానే అవుతూ ఉంటాయి. అంటే ఈరోజు చేసినా మళ్ళీ మార్నింగ్ కల్లా మళ్ళీ ఈవినింగ్‌కే ఆరబెట్టిన బట్టలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. దీన్ని అయ్యో! ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుండగా నేను మాట్లాడడం విని మా చిన్న పాప వచ్చేసింది. ఇది మౌత్ అనేది తీసుకొని వెళ్ళిపోయింది. ఇలానే ఉంటుందండి మొత్తం కూడా. అప్పుడు మనీ అనేది చాలా ఎక్కువ ఎర్న్ అయ్యేది. ఇప్పుడు అన్ని నా ఛానల్‌కి అనుకుంటే ఇప్పుడు అన్ని ఛానల్‌కి కూడా మొన్న 15వ తేదీ అప్డేట్ నుండి మొత్తం ఛానల్ అన్నిటికి మనీ అనేది ఎర్నింగ్ చాలా తక్కువగా వస్తుంది. కష్టం ఎక్కువ అంటే ఫలితం అనేది చాలా తక్కువగా వస్తుంది. అప్పుడు $100 అవ్వడానికి చాలా ఈజీ అయ్యేది. ఇప్పుడు ఏ ఛానల్స్ కూడా ఇప్పుడు ఎలాంటి సెలబ్రిటీస్ కావని ఇంకా నార్మల్ అవని ఎక్కువగా వ్యూస్ వస్తుంటేనే డాలర్స్ అనేది పెరుగుతున్నాయి. లేదు వ్యూస్ ఎక్కువగా వచ్చినా నార్మల్గా అయితే తక్కువగా చూపిస్తుంది. అలాగేని అంటే ఇప్పుడు కూడా ఈ వీడియో ఉందా, దీనికి కొంచెం లాంగ్ వీడియోస్కి అనేవి మనీ అనేది ఎక్కువ ఎర్న్ అయ్యేది. ఇప్పుడు చాలా తక్కువ, వ్యూస్ కూడా తక్కువగా వస్తున్నాయి. ఈ వీడియో వైరల్ కూడా తక్కువగానే అవుతున్నాయి. అందుకే ఇప్పుడు కొంచెం ఎక్కువగానే కష్టపడాలి. ఒకసారి మీరు చూసి అలా అని మనీ రావడం లేదు, వ్యూస్ రావడం లేదని కూడా మనం అసలు అంటే వీడియోస్ పెట్టడం అనేది ఆఫ్ చేయకూడదు. ఒకసారి స్టార్ట్ చేస్తే మీరు ఫైనల్లో మొత్తం నీకు డీటెయిల్స్ అనేది చెప్పాను, ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఈ వీడియో అనేది అంటే ఇల్లు అనేది మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత ఎలా మొత్తంగా ముగ్గులు అనేవి పెట్టుకుంటే ఏదో పాజిటివ్ ఎనర్జీ అనేది మన మైండ్లోన మన మనసుకు అనేది అనిపిస్తూ ఉంటుంది. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ వేసుకోండి. ముగ్గులు అనేవి ఎట్లా ఉన్నాయి అనేది మీరు కామెంట్లో తెలిపేయండి. ఇప్పుడు నార్మల్గా వీడియోస్ అనేవి షూట్ చేసేసి నాకు ఎడిటింగ్ చేయడానికి అనేది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది టైం అనేది సరిపోవడం లేదండి. అందుకే అంటే డే మొత్తం అయితే షూట్ చేయాలనుకుంటే డే మొత్తం ఇలా మొబైల్ అనేది చేయిలో పట్టుకొని పిల్లలతో మొత్తం అంటే వీడియో షూట్ చేసుకునే ఉండాలి. వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేటప్పుడు నేను బేబీస్కి అనేది ఇలా పాలు పెట్టేసి చేయిలో ఇలా పాలకి పెట్టుకొని మౌత్ అనేది ఒక్కోసారి మౌత్ కూడా యూజ్ చేయను. మొబైల్ అనేది ఇంత దూరాన్ని పెట్టయితే నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తాను. వాళ్ళ సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే నాయిస్ క్యాన్సిలేషన్ మౌత్ కొన్నాను, బట్ అన్నీ మరీ దగ్గరగా వచ్చి కేకలు పెట్టేవి కూడా అంటే మరీ డిలేట్ కావు కదా. కొన్ని కొన్నిసార్లు గీమని సౌండ్ కూడా వచ్చేస్తుంది. అందుకే అంటే డేలోనే కొంచెం మినీ మినీ బ్లాగ్ కింద, షార్ట్ వీడియోస్ కింద, ఇంకా లాంగ్ వీడియోస్ కింద కూడా నేను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేస్తాను. డే మొత్తం నాకు డైలీ వ్లాగ్ అనేది నేను షూట్ చేయాలనుకుంటే పిల్లలకి అనేది నేను సరిగా మరి చూసుకోలేకపోతున్నాను. అందుకే ముందు పిల్లలకి అయ్యాకే తర్వాత వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఈ వీడియో షూట్ చేసేసి ఇంకా ఎడిటింగ్ చేయడం కూడా ఇప్పుడు నేను మా పిల్లలతో అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి నాకు వీడియో చేయడానికి కూడా నాకు వీలవుతుంది. అదే నేను మా ఇంటికి వెళ్ళాక అయితే అస్సలు అంటే వీళ్ళు ఇప్పుడు ఈ ఏజ్లో అయితే నాకు అసలు వీడియో తీసేసి కూడా నాకు అవ్వదు. వీళ్ళు కొంచెం పెద్దయ్యాక మళ్ళీ ఎప్పుడులాగా వస్తుంది. ఇప్పటికీ అంటే నాకు ఫస్ట్ ఛానల్ అనేది డిలీట్ చేశానని డిలీట్ చేసేవాడు ఇప్పటికి కూడా నాకు బాధగా ఉంది. ఎందుకంటే ఆ ఛానల్ గ్రోత్ అనేది ఒక అంటే నవరాత్రిలో నేను స్టార్ట్ చేశాను, అప్పటికి 2 ఇయర్స్ అనేది అయిపోతుంది. సైలెంట్గా ఉండు. 2 ఇయర్స్ అనేది సైలెంట్గా అయిపోతుంది. ఊరికి అమ్మ పిలుస్తుంది వెళ్ళు. ఇదో చూసారా ఎలానే వస్తుంది. అసలు నేను ఎడిటింగ్ ఏం పెట్టలేదు. ఇక్కడ మౌత్ ఉంది కదా, ఆ మౌత్ అనేది ఇచ్చేమని అయితే ఇస్తా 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 అదే అమ్మమ్మ పిలుస్తుంది, ఇలా అమ్మమ్మ పిలుస్తుంది. అందుకే నేను కరెక్ట్గా వీడియోస్ కూడా లాంగ్ వీడియోస్ రావడం లేదు, కానీ మంచి వీడియోస్ అంటే కిడ్స్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళ హెల్త్ కోసము అని అంటే డైలీ బ్లాగ్ కూడా కొంచెం చిన్న చిన్న వాయిస్లోన కొంచెం ఇలాగే డిస్టర్బెన్స్ లాగా వస్తే కొంచెం అంటే అడ్జస్ట్ అవ్వండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ వేసుకోయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోయండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే.